కరప మండలం పెనుగుదురు గ్రామంలో పెనుగుదురు జనసేన పార్టీ కార్యాలయాన్ని టీడీపీ జనసేన ఉమ్మడి శాసనసభ అభ్యర్థి పంతం నానాజీ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం రెడ్డిపల్లి నారాయణమూర్తి ఆధ్వర్యంలో వృద్ధులకు నానాజీ చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ రేపు రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన విజయానికి ప్రజలు, జన సైనికులు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన కోరారు. జగన్ రాక్షస పాలన నుండి ప్రజలకు విముక్తి కల్పించాలన్నారు.
ఓపెనింగ్ విచ్చేసిన మన కాకినాడ రూరల్ అభ్యర్థి పంతం నానాజీ గారికి స్వాగతం. వివిధ గ్రామాల సర్పంచులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా స్వాగతం. మీరందరూ మొన్నటి వరకు మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. ఇప్పుడు తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కూడా కార్యకర్తలు కలిసి ఇచ్చేసిన అందరికీ కూడా
అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికలు వాతావరణం వచ్చేసింది, ఎన్నికలు సమీపించే సీట్లు కూడా ఈవేళ బహుశా అన్ని సీట్లు కూడా ఇవాళ అనౌన్స్ అయిపోతాయి. ఇక మనం ఎన్నికల కార్యక్రమంలో తిరగాలి. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మనం ఎక్కడన్నా ఒక మీటింగ్ పెట్టుకున్నాం అనుకుంటే అప్పుడు కలాలి తప్ప రెగ్యులర్గా మనతో తిరగడానికి 100 మంది ఎప్పుడు ఉన్నారు, వాటికి ప్రాబ్లం లేదు. ఎవరు కానీ ఊరు వదిలి రావద్దు, ఈ 30 రోజులు ఊరు వదిలి రావద్దని దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తాను. వెళ్ళిన మనిషినే వెళ్దాం, వెళ్ళిన మనిషినే మళ్ళీ వెళ్ళి అడుగుదాం. ఒకసారి డోర్ టు డోర్ అయిపోతే మళ్ళీ ఇంకోసారి డోర్ టు డోర్ చేద్దాం. వాటర్ లిస్ట్ ఒకటి పదే పదే చెక్ చేసుకున్నాం. ఎందుకంటే వీళ్ళు వాటర్ లిస్ట్ ద్వారా నగ్గుదాం అన్న ఆలోచనలో వెళ్తున్నారన్నది పూర్తిగా అర్థమైపోయింది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు 2-3 సార్లు నేను వాటర్ లిస్టులో తప్పులు పట్టుకుని ఆర్డీఓకి ఇవ్వడం జరిగింది. ఆర్ఓ మనకి ఆర్ఓకి ఇవ్వడం జరిగింది. అతని దగ్గర నుంచి ఎటువంటి స్పందన ఉండలేదు. ఉండకపోతే ఎలక్షన్ అయింది, వాళ్ళు ఓవరాల్గా పోలింగ్ చేస్తున్నారు, రిటర్న్గా ఆన్సర్ చేస్తున్నారు, వీళ్ళు చెక్ it అంటున్నారు. కానీ వాళ్ళు చేసినట్టు కానీ ఎటువంటి ఏమీ కనపడట్లేదు.
సత్యబాబు గారు కూడా వస్తున్నారు. సత్యబాబు గారితో ఇప్పించేస్తాం.
డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేమన్నా.
సత్యబాబు గారు వస్తున్నారు. పదే 10 నిమిషాల్లో వచ్చేస్తారు.
ఒక్కసారి ఇదంతా ఆ జనాన్ని లేడీస్ అంతా వెనక్కి వెళ్ళి ఒకసారి చేయండి. ప్యాకెట్ ప్యాకెట్.